హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. నేను మీ ఖాజా. ప్రస్తుతం మనం కేంద్ర ప్రభుత్వం కొత్తగా డెవలప్మెంట్ చేయాలని తలపెట్టినటువంటి రైల్వే స్టేషన్స్ లో భాగంగా మనం ప్రకాశం జిల్లా సింగరాయకొండ పట్టణంలో రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నూతనంగా రైల్వే స్టేషన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నారు అనేటువంటిది మనం ప్రస్తుతం ఈ వీడియోలో చూడొచ్చు. ఎందుకంటే ఈ సింగరాయకొండ పట్టణానికి రైల్వే స్టేషన్ ఎంతో ప్రసిద్ధిగాంచింది. దీంట్లో సుదూర ప్రాంతాల నుంచి ఇటుపక్క పడమర పక్కన ఉన్నటువంటి వేములపాడు దగ్గర నుండి మన కనిగిరి, కందుకూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలన్నిటికీ సంబంధించి ఈ రైల్వే స్టేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ రైల్వే స్టేషన్. దీనిలో ఎంతో మంది పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ లేకపోతే వ్యాపారస్తులకు కానీ ఈ రైల్వే స్టేషన్ చాలా అనుకూలమైనటువంటి రైల్వే స్టేషన్ గా పేరు ప్రసిద్ధిగాంచినటువంటి సింగరాయకొండ రైల్వే స్టేషన్. దాంట్లో దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఈ రైల్వే స్టేషన్ ని ఇంత బాగా డెవలప్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి చేయూతనిస్తూ ఈ డెవలప్మెంట్ కి అన్ని రకాలుగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నది. దీంట్లో మన ఎంపీ గారు అయితేనేమి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి వర్యులు డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు మరియు మన మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారు ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ లో వాళ్ళు తమ వంతు సహాయం చేస్తూ కృషి చేస్తూ ఈ డెవలప్మెంట్ ఏ రకంగా ఇంకా డెవలప్ చేయాలి ఈ రైల్వే స్టేషన్ ని, రాబోయే కాలంలో ఈ రైల్వే స్టేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేయబోతున్నటువంటి రైల్వే స్టేషన్ ఈ ప్రకాశం జిల్లాలో. అందుకని దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మన నాయకులు శ్రద్ధ వహించి ఈ రైల్వే స్టేషన్ ని డెవలప్మెంట్ చేయడానికి కారకులు అవుతున్నారు. కాబట్టి సింగరాయకొండ మండల ప్రజలు కానీ, సింగరాయకొండ చుట్టూ పక్కల ఉన్నటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలు కానీ ఈ రైల్వే స్టేషన్ ని డెవలప్మెంట్ చేస్తున్నందుకు ఎంతో హర్షంగా హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా చూడండి, ఈ రైల్వే స్టేషన్ గతంలో ఏ రకంగా ఉండేది, ఇప్పుడు ఎంత పెద్ద ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారో, అలాగే గతంలో రెండు ప్లాట్ఫారాలు ఉండేవి, ఇప్పుడు మూడో ప్లాట్ఫామ్ కూడా ఈ రైల్వే స్టేషన్ కి ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంతకు ముందలా ఏదైనా రైలు క్రాసింగ్ అయితే మరి రైలు క్రాసింగ్ టైంలో చాలా టైం వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మూడో ప్లాట్ఫామ్ కూడా ఉంది కాబట్టి క్రాసింగ్ ఉన్నా కూడా డైరెక్ట్ గా ట్రైన్ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రైల్వే స్టేషన్ ని ఇంత గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కానీ, అలాగే పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ మన ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం తరపున CCTV ప్రకాశం తరపున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేటువంటిది మీకు ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. ప్రత్యక్షంగా చూసి ఈ డెవలప్మెంట్ లో అందరూ కూడా ఇంకా డెవలప్ చేయాలని, మన ప్రకాశం జిల్లా ఎంతో డెవలప్మెంట్ లో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you. ప్రస్తుతం సింగరాయకొండలో డెవలప్మెంట్ లో భాగంగా ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఏసీ వెయిటింగ్ హాల్ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏసీ ఏసీ వెయిటింగ్ హాల్ మనం దాదాపు నెల్లూరు కానీ లేకపోతే ఇటు ఒంగోలు కానీ ఆడ చూసుంటాము. కావాలటువంటి ఏరియాలో కూడా ఏసీ వెయిటింగ్ హాల్ అనేటువంటిది లేదు. అయితే ప్రస్తుతం మనం కొత్తగా మన సింగరాయకొండ రైల్వే స్టేషన్లో ఏసీ వెయిటింగ్ హాల్ ఏర్పాటు చేశారు. చూడండి, దీంట్లో మనం పే చేసి గంటకింతని పే చేసి వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయొచ్చు. ప్రయాణికులందరూ కూడా ఇదొక కొత్త సౌలభ్యం మన సింగరాయకొండ రైల్వే స్టేషన్కి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఈ సందర్భంగా అందరూ కూడా రేపు ఫ్యూచర్లో రాబోయేటువంటి కాలంలో ఈ స్టేషన్ ఓపెన్ అయిన తర్వాత ఈ వెయిటింగ్ హాల్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, అలాగే ఈ స్టేషన్లో ఆగనటువంటి ట్రైన్స్ చాలా ఉన్నాయి. తిరుమల కానీ నవజీవన్ కానీ ఇలాంటి ఎక్స్ప్రెస్లు చాలా ఉన్నాయి. ఫ్యూచర్లో ఈ ఇంత పెద్ద డెవలప్మెంట్ చేసినటువంటి రైల్వే స్టేషన్లో కొత్తగా మనకి ట్రైన్స్ అనేటువంటిది ఆగితే ఇంకా బాగా ప్రజలు కూడా ఈ స్టేషన్కి వచ్చి ప్రయాణించడానికి అవకాశం ఉండిద్దని ఈ సందర్భంగా మన CCTV ప్రకాశం ద్వారా మన రైల్వే స్టేషన్ అధికారులకైతేనేమి, మన మినిస్టర్ గారికి అయితేనేమి, ఎంపీ గారికి అయితేనేమి, కేంద్ర ప్రభుత్వానికి మన ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండల ప్రజల తరపున తెలియజేస్తూ ఈ ఈ సింగరాయకొండ రైల్వే స్టేషన్లో డెవలప్మెంట్ని చూపించేటువంటి భాగంలో మన CCTV ప్రకాశం ముందంజలో ఉంటుందని తెలియజేస్తూ స్టేషన్లో ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. ఈ ప్లాట్ఫామ్లో కొత్తగా ఈ బ్రిడ్జ్ అనేటువంటిది చూడండి ఒకసారి పైన. ఈ బ్రిడ్జి కొత్తగా ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జికి అంటే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి మూడో నెంబర్ ప్లాట్ఫామ్, రెండో నెంబర్ ప్లాట్ఫామ్ కలుపుతూ కలుపుతూ ఈ బ్రిడ్జ్ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి కొత్తగా ఎక్సలేటర్, అంటే ఎక్సలేటర్ ప్రజలు కూడా ఈ ఎక్సలేటర్కి ఆ మెట్లు ఎక్కకుండా ఎక్కలేనటువంటి వాళ్ళు ఎక్సలేటర్ ద్వారా పైకి వెళ్ళి అక్కడి నుండి రెండో నెంబర్ మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళటానికి వీలుగా ఎక్సలేటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేశారో. కాబట్టి దాదాపు ఈ ఖర్చు ఎంత ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తున్నారు ఈ మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కాబట్టి ఈ డెవలప్మెంట్ లో భాగస్వాములైనటువంటి మన కేంద్ర ప్రభుత్వానికి, భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, మరియు మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, మరియు మన మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి ఈ సందర్భంగా ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ లో సహకరించినటువంటి అందరికి కూడా మన CCTV ద్వారా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తున్నారు ప్రజలు. ప్లాట్ఫామ్ నెంబర్ టూలో ఉన్నాము. అయితే ఈ టూలో ఇంతకు ముందల కనీసం మంచినీటి సౌకర్యాలు కూడా మనకి ఉండేవి కాదు. ఇప్పుడు కొత్తగా వాటర్ ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం తాగడానికి అయితేనేమి, చేతులు కడుక్కోవడానికి, ఏదన్నా తిన్నా కూడా చేతులు కడుక్కోవడానికి అన్నిటికీ సంబంధించి ఇప్పుడు కొత్తగా వాటర్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ముఖ్యంగా డెవలప్మెంట్లో భాగంగా ఈ సింగరాయకొండ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్లో భాగంగా ఒక ప్రత్యేకమైనటువంటి విషయం మీకు తెలియజేయాలి. ఎందుకంటే వచ్చేటువంటి ప్రయాణికులైతేనేమి, ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళేటువంటి ప్రయాణికులైతేనేమి, గతంలో ఈ రైల్వే స్టేషన్లో బాత్రూమ్స్ లేక చాలా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి దాదాపు కనిగిరి అవతల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా కూడా ఈ ట్రైన్స్కి వెళ్ళాలంటే బాత్రూమ్లు అనేటువంటిది చాలా పెద్ద సమస్యగా ఉండేది. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం డెవలప్మెంట్లో భాగంగా ఈ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఈ బాత్రూమ్స్ చూడండి ఎంత నీట్గా ఎంత ఎంత బాగున్నాయో. ఈ బాత్రూమ్స్ అనేటువంటిది ఏర్పాటు చేయటం ఈ రైల్వే స్టేషన్లో చాలా ముఖ్యమైనటువంటి సమస్యని తీర్చే విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి ఇదనమాట డెవలప్మెంట్. ఎందుకంటే ప్రతి మానవుడికి బాత్రూమ్ అనేటువంటిది కంపల్సరీగా చాలా పెద్ద విషయం అది. అలాంటిది వచ్చినటువంటి ప్రయాణికులకు కానీ, లేకపోతే ఇక్కడ స్టే చేసి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటువంటి ప్రయాణికులకు కానీ ఈ బాత్రూమ్స్ కట్టడం అనేటువంటిది, కొత్త బాత్రూమ్స్ కట్టడం అనేటువంటిది, అది కూడా ప్లాట్ఫామ్ నెంబర్ టూలో ఏర్పాటు చేయటము, ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో కూడా ఏర్పాటు చేయటం అనేటువంటిది చాలా ప్రయాణికులకి మంచి సౌకర్యం ఇది. కాబట్టి ఈ డెవలప్మెంట్ని ఎంతో మంది ఈ సింగరాయకొండ మండల ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలు దీనికి కేంద్ర ప్రభుత్వానికి హ్యాట్సాప్ చెప్తున్నారు CCTV తరపున. ఎందుకంటే ఇలా డెవలప్ ఇలాంటి డెవలప్మెంట్స్ చాలా చాలా చోట్ల ఈ కేంద్ర ప్రభుత్వం చేసిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండోది, ఇది చూడండి, ఇటుపక్క ఈ కనబడుతున్నటువంటిదే మూడో నెంబర్ ప్లాట్ఫామ్. ఈ మూడో నెంబర్ గతంలో మనకు ఉండేది కాదు. ఇప్పుడు కొత్తగా ఈ మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అనేటువంటిది కూడా మన సింగరాయకొండలో ప్రయాణికులకి సంబంధించినటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చేటువంటి ట్రైన్స్ కూడా చాలా ఎక్కువగా ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంకా కొత్తగా స్టేషన్ డెవలప్మెంట్ అయింది కాబట్టి ఈ ట్రైన్స్ ని కూడా ఎక్కువగా ఇక్కడ ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అయితేనేమి, మినిస్టర్ గారు అయితేనేమి, మన సత్య గారు అయితేనేమి, అలాగే ఈ రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితేనేమి ఈ సింగరాయకొండలో ఎక్కువగా రైళ్లు ఆగడానికి వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వేరే వేరే సుదూర ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఉండటం కోసం మూడో నెంబర్ ప్లాట్ఫామ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇది ఒక బ్రిడ్జి. గతంలో మనకి ఒక చిన్న బ్రిడ్జ్ ఉండేది, దాంట్లో మెట్లు ఎక్కి వచ్చేటువంటి పరిస్థితి. ఆ మెట్లు ఎక్కి పైకి వస్తే గానీ రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి మనం వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు మీకు కనబడుతున్నటువంటి బ్రిడ్జికి బదులు కొత్తగా డెవలప్మెంట్ లో భాగంగా ఎక్సలేటర్ సిస్టమ్ తీసుకొచ్చారు. అలాగే ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఎక్కి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద కూడా దిగటానికి డైరెక్ట్ బ్రిడ్జ్ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎక్సలేటర్ అలాగే లిఫ్ట్ సిస్టమ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారని తెలుస్తుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా సింగరాయకొండలో ఈ రైల్వే స్టేషన్ ఇంత గొప్పగా అభివృద్ధి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి, మనకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మన CCTV ప్రకాశం తరపున ప్రజలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఈ సందర్భంగా మనం సింగరాయకొండ మన ప్రకాశం జిల్లాలో నెంబర్ ఒంగోలు తర్వాత నెంబర్ టూ ప్లేస్ లో ఉన్నది మన సింగరాయకొండ రైల్వే స్టేషను. దీన్ని డెవలప్మెంట్ ఏ రకంగా చేస్తుందనేటువంటిది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రైల్వే స్టేషన్ ని ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నటువంటిది ఈరోజు మీకు C C T V Prakasam ద్వారా ఈ వీడియోలో చూపించబడును. అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you Singarayakonda railway station. చూడండి, మన రైల్వే స్టేషన్ లో ఆగనటువంటి ట్రైన్ ఇది. ఈ ట్రైన్, ఇలాంటి ట్రైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్యూచర్ లో మన సింగరాయకొండలో ప్రతి రైలు కూడా ఆగటానికి మన నాయకులు కృషి చేస్తారని, ఇంత డెవలప్మెంట్, ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ స్టేషన్ డెవలప్ చేసేటువంటి పరిస్థితుల్లో ఇంకా రైళ్లు కానీ ఆగితే మన రైల్వే స్టేషన్ ఇంకా చాలా పెద్ద స్థాయికి వెళ్ళుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. Singarayakonda railway స్టేషన్లో ఈ డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి రైల్వే స్టేషన్లో భాగంగా నూతనంగా మన కార్ స్టాండ్ కానీ లేకపోతే బైక్ స్టాండ్ కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందల అటుపక్క చిన్న ఒక రేకుల షెడ్లో ఉండేది, కానీ దీన్ని ఈ కార్ స్టాండ్ కానీ మన బైక్ స్టాండ్ కానీ చాలా గొప్పగా డెవలప్మెంట్ చేశారు మన రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి అధికారులు. అయితే ఈ రైల్వే స్టేషన్లో ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది. ఏంటంటే ఇక్కడికి వచ్చి ప్రయాణికులకి ట్రైన్ ఎక్కియటంలో భాగంగా ఇక్కడ బైక్ పార్కింగ్ చేసినా లేకపోతే ఇంకేదన్నా కార్ పార్కింగ్ చేసినా వాళ్ళ స్టాండ్లో పెట్టలేదనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ బైకులకు సంబంధించినటువంటి క్యాపులు తీసేయటం కానీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ చేసినటువంటి బైకుల్లో పెట్రోల్ తీసేటువంటి కానీ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేస్తున్నటువంటి ఈ రైల్వే స్టేషన్లో ఈ కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్లో పార్కింగ్ చేసి స్టేషన్లోకి వెళ్ళి వచ్చేటప్పటికి పెట్రోల్ అయిపోతుంది. అలాగే బైకులకు సంబంధించినటువంటి ప్లగ్ క్యాపులు తీసేసి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రయాణికులు ఆ క్యాపులు తీసేసేటువంటి తీసేసేటువంటి క్రమంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రైల్వే స్టేషన్లో అసలు మైనస్ పాయింట్ అనేటువంటిది ఇదొక్కటే కనబడుతుంది. కాబట్టి అధికారులు కంపల్సరీగా దీన్ని, ఈ రైల్వే జోన్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంట్రాక్టర్ మీద కంపల్సరీగా తగిన చర్యలు తీసుకోవాలని, ఈ కార్లకి సంబంధించి కానీ లేకపోతే బైకులకు సంబంధించి కానీ ఈ ప్లగ్గులు తీసేయటము, దీంట్లో ఉన్నటువంటి పెట్రోల్ లాగేయటము చేస్తున్నటువంటి ఈ కాంట్రాక్టర్ల మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భ సీసీటీవీ ద్వారా ఈ రైల్వే జోన్ అధికారులకి తెలియజేస్తున్నాము. కాబట్టి ఇలాంటి కాంట్రాక్టర్లని వెంటనే తీసేసి దీనికి సంబంధించినటువంటి మంచి కాంట్రాక్టర్లని ఇక్కడ ఏర్పాటు చేయి, ఇంత డెవలప్మెంట్ చేస్తున్నటువంటి ఈ రైల్వే స్టేషన్లో మంచి కాంట్రాక్టర్స్ ఉండాలని తెలి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు ట్రైన్ ఎక్కించి వచ్చి మళ్ళీ వాళ్ళ పనులకి వెళ్ళి వాళ్ళ వాళ్ళకి వెళ్ళిపోయేటువంటి క్రమంలో ఈ బళ్ళు అక్కడ పార్కింగ్ చేస్తే తప్పనిసరిగా పార్కింగ్ చేసి వాళ్ళకి రుసుం కట్టాలనేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్కింగ్ కాంట్రాక్టర్లు ఉన్నారు. కాబట్టి దయచేసి వీళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని CCTV ద్వారా తెలియజేస్తున్నాం.
పేరును వింటే కీర్తిని కంటే కడలి తరచు తప్పట్టే ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరను తాకుతా.